నేను సిద్ధం, నేను రాబోయే ఎలక్షన్లకు సిద్ధం. ఈ సిద్ధం సమావేశానికి రాబోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ, కని విని ఎరగని రీతిలో విచ్చేసిన మీకు, వేదికను అలంకరించిన పెద్దలకందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు చూసిండం ఎరిగిండం కార్యకర్తల సమావేశం ఇంత భారీ ఎత్తున జరుగుతుంది అన్నట్టుగా బహుశా ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కాదని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల తెలుగు ప్రజల తలరాతల బ్రహ్మదేవుడు రాస్తాడేమో కానీ ఆ రాతలను మార్చి మన జీవితాలను మెరుగుపరిచేటువంటి కలియుగ బ్రహ్మదేవుడు మన జగన్మోహన్ రెడ్డి గారి సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా. స్వాతంత్రం వచ్చిన నుంచి ఎప్పుడు చూడనటువంటి, ఎప్పుడు చూడలేనటువంటి ఒక సామాజిక విప్లవాన్ని ఆ రోజుల్లో అంబేద్కర్ గారు ఏదైతే కోరినారో, ఆ రోజుల్లో మహాత్మా గాంధీ గారు ఏదైతే కోరినారో, ఇవాళ అది చేతుల ద్వారా చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అనే సంగతి మనం చూస్తున్నాం. రాజకీయంలో ఒక సామాజిక విప్లవం, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీని అక్కన తెచ్చుకునేటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. పోయినసారి ఎలక్షన్ హామీ ఇస్తేనే 151 సీట్లు ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే ఎలక్షన్లలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినాం కాబట్టి 175కు 175 ఖచ్చితంగా గెలవబోతున్నాం. అందులో కుప్పం కూడా.